మళ్ళీ చెప్పు.
నేను ఇక్కడే ఉంటాను.
ఎప్పుడు?
అమెరికాలోనే ఉంటాను. నేను ఇండియాకి వెళ్ళను.
ఎప్పుడు?
ఇండియాకి వెళ్ళ పెళ్ళైన తర్వాత నేను ఇక్కడే ఉంటాను, అమెరికాలోనే ఉంటాను.
పెళ్ళైన తర్వాత ఇండియా వెళ్ళవాలని ఎవరు చెప్పారు?
పెళ్ళైనా వేరే వేరే ఇంటికి వెళ్ళిపోతాను కదా, వాళ్ళ ఇంటిని వదిలేసి.
అవునా? నీకు ఎలా తెలుస్తుంది?
నాకు తెలుసు.
తెలుసంటే ఎలాగే?
అందరూ అలాగే చేస్తారు, నాకు ముందే తెలుసు.
ఎలా చేస్తారు?
పెళ్లి చేసుకుని పాతింటి నుంచి వేరే ఇంటికి వెళ్ళిపోతారు.
పెళ్లి చేసుకొని పాత ఇల్లు అంటే పాత ఇంట్లో ఎవరు ఉంటారు?
పాతింట్లో ఎవరు ఉంటారో వాళ్ళే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు వేరే.
అదేనే పాత ఇంట్లో ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు పాత ఇంట్లో ఈ ఇంట్లో ఎవరితో ఉంటున్నావు?
మా అమ్మ నాన్న అంట.
ఎవరితో?
అమ్మ నాన్న తోటి.
అమ్మా నాన్నలతో ఉంటున్నావు. అయితే పెళ్లి చేసుకున్న తర్వాత ఏం చేస్తావు?